జాతీయ జెండాను అవమానపరిచిన కలెక్టర్ వెంటనే! జాతీయ జెండాను అవమానపరిచిన కలెక్టర్ వెంటనే! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ప్రభుత్వ విప్ ఆది గారు అవమానపరిచిన కలెక్టర్ వెంటనే! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పూలే ఆలోచన విధానం! వర్ధిల్లాలి జ్యోతిరావు పూలే ఆలోచన విధానం! వర్ధిల్లాలి.
వచ్చిండా ఏందా ఇప్పుడు? గొంతు వినపడ్డది కదా, మనిషి కనపడ.
నిన్నటి బుధవారం రోజున పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా అక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన వేములవాడ ఎమ్మెల్యే, మన ప్రభుత్వ విప్, బీసీ బిడ్డ ఆదిశీనన్న గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాలాపన చేస్తున్న క్రమంలో జిల్లా పాలనాధికారి అయిన సందీప్ కుమార్ ఝా గారు విచక్షణ లేకుండా, ప్రోటోకాల్ పాటించకుండా తన కారు సైరన్ మోగించుకుంటూ స్టేజ్ మీదకి రావడము, అక్కడ డిస్టర్బెన్స్ చేయడము, అదేవిధంగా ఆ జాతీయ జెండాను ఆవిష్కరించడము, మరియు ఆ జాతీయ గీతాలాపనలో కూడా ఆసీనన్న సెల్యూట్ చేసే క్రమంలో అతను డిస్టర్బెన్స్ చేయడము, ప్రోటోకాల్ పాటించకపోవడము, వీటన్నిటినీ మేము బీసీ సంక్షేమ సంఘం పక్షాన, బీసీ కుల సంఘాల పక్షాన, అంబేద్కర్ సంఘాల పక్షాన, మాల మహానాడు పక్షాన, మాదిగ దండోర పక్షాన, అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు జిల్లా ఎస్పీ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. శాసనసభలో, తెలంగాణ శాసనసభలో బీసీ కులగణన, అదేవిధంగా 42% రిజర్వేషన్ల బిల్లులపైన బలపరిచే అవకాశం ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి ఆదిశీనన్నకు కల్పిస్తూ ఉంటే, ఈ జిల్లా కలెక్టర్ ఒక షాడోగా, ఒక సైకోగా తన ఇష్టారీతిన వ్యవహరిస్తూ అటు ఆదిశీనన్నను, అదేవిధంగా ఆ జెండాను, జాతీయ పతాకాన్ని అవమానపరచడం మేము మరొక్క మారు తీవ్రంగా ఖండిస్తూ అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారు ఫిర్యాదు చేసినాం. ఎస్పీ గారు కూడా పై అధికారులతో ఆలోచన చేసి చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇచ్చారు. ఇదే సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి కూడా మా బడుగు బలహీన వర్గాల నాయకులుగా, సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇటువంటి కలెక్టర్ పైన చర్యలు తీసుకోకపోతే ప్రజలకు ఇబ్బంది, ఇక రాజకీయ నాయకులకు ఇబ్బంది. ఏదైతే మన ఆశీనన్న అట్టడుగు స్థాయి నుంచి, మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి, ఒక స్థానిక సంస్థలలో ప్రతినిధి నుంచి ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్పుగా ఎదుగుతున్న క్రమాన్ని ఒక మనువాద మనస్తత్వం గల కలెక్టర్ జీర్ణించుకోకపోవడము, అవమానపరచడము ఒక కేవలం ఆసీనన్నకే కాక యావత్ బీసీ సమాజానికి అవమానంగా, అగౌరవంగా మేము భావిస్తూ ఉన్నాం. అదే వెంటనే కలెక్టర్ గారు కూడా క్షమాపణ కూడా చెప్పాలి, ఆసీనన్నకు క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. చర్యలు కనుక వెంటనే తీసుకోకపోతే కూడా మేము అతన్ని, కలెక్టర్ గారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అతని పైన మేము చర్యలు తీసుకునే వరకు నిరసన కార్యక్రమం చేపడతాం, పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా కూడా హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
Rajanna Sircilla జిల్లా కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజాపాలన దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి శుభ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లాలకు జాతీయ పతాక ఆవిష్కరణ చేసి ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ప్రభుత్వ పరంగా ఆయా జిల్లాలకు ప్రతినిధులను, అంటే అతిథులను నిర్ణయం చేసిన క్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి బీసీ ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ గారికి అవకాశం ఇచ్చినటువంటి సందర్భం. ఆది శ్రీనివాస్ గారు మరి వారు జిల్లా పాలనా అధికారిగా గౌరవ కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝా గారు చెప్పినటువంటి సమయం ప్రకారమే 10 గంటలకు కార్యక్రమం పెట్టినాం. 2 నిమిషాల ముందు రండి అనేటువంటి చెప్పినటువంటి క్రమంలో పట్ల 2 నిమిషాల ముందు ఆ వేదిక దగ్గరికి గౌరవ శాసనసభ్యులు, మన ప్రభుత్వ విప్పు, ప్రభుత్వ అతిథి జెండా వందనం చేయడానికి పోలీస్ పరేడ్ గ్రౌండ్ రావటం జరిగినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, వారు వచ్చి సమయం చూసి 10 గంటలు అవుతుంది కదా, మరి 10 గంటలకు మనం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించుదాం అనేటువంటి క్రమంలో అది ఎస్పీ గారిని, అక్కడ ఉన్నటువంటి ప్రోటోకాల్ ఇన్ఛార్జ్ ఎవరైతే నోడల్ ఆఫీసర్ ఆర్డీఓ గారు ఉన్నారో, ఇంకా అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారో వారితో మాట్లాడి 10 గంటలు అయింది, మరి జెండా ఎత్తుదాం అనేటువంటి క్రమంలో వారు గౌరవ మన ప్రభుత్వ అతిథి, ప్రభుత్వ విప్ అయినటువంటి గౌరవ ఆది శ్రీనివాస్ గారు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇంకా జిల్లా పాలనాధికారిగా ఉండి ఉన్నటువంటి కలెక్టర్ గారు వారి సమయ పాలన పాటించకపోవడంతో పాటుగా, ఇప్పుడు సోదరులు చెప్పినట్టుగా జెండా ఆవిష్కరణ సమయానికి రాకపోవడంతో పాటు జాతీయ జెండాకు సెల్యూట్ చేసి జాతీయ గీతాలాపన చేస్తున్నటువంటి, జనగణమన ఆలాపన చేస్తున్న క్రమం లోపల వారు మరి ఒక క్రమశిక్షణ, తర్వాత జిల్లాను పరిపాలించేటువంటి జిల్లా మెజిస్ట్రేట్గా ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు మరి ఆ రకంగా సైరన్ వేసుకొని రావడం అందరూ కూడా ప్రజలను ఆశ్చర్యానికి గురి చేసిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఐపీఎస్లకు కానీ ఐఏఎస్లకు కానీ శిక్షణ కాలంలోనే జాతీయ పతాకాన్ని ఏ విధంగా గౌరవించాలి, జాతీయ గీతాన్ని ఏ విధంగా గౌరవించాలి, ప్రోటోకాల్ ఏ విధంగా పాటించాలి అనేటువంటి దాంట్లో వాళ్ళకి సంక్షిప్తంగా వాళ్ళకి అవగాహన కలిగించినటువంటి అప్పుడు ట్రైనింగ్ కాలంలో ఉంటుంది వాళ్ళు. మరి జిల్లాలోనే వాళ్ళు సమయ పాలన అనేటువంటి పాటించే క్రమంలో, తర్వాత జాతీయ గీతాన్ని కానీ జాతీయ జెండాను కానీ గౌరవించేటువంటి క్రమంలో తప్పినటువంటి పరిస్థితి నిన్న కళ్ళకు కట్టినట్టుగా కనబడ్డది. అన్ని మీడియా ఛానల్లో కూడా ఈ వార్త ప్రసారం కావడం జరిగింది. ఒక బీసీ బిడ్డ అయినటువంటి గౌరవ మన ప్రభుత్వ విప్ మన ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ అతిథిగా జెండా వందనానికి వచ్చినప్పుడు ప్రతి జిల్లాలో చూడండి, నిన్న 32 జిల్లాల్లో కూడా ఆ అతిథిగా వచ్చినటువంటి గెస్ట్కు అక్కడ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు వారి దగ్గరికి వెళ్ళి రిసీవ్ చేసుకొని వేదిక మీదకి తీసుకొచ్చి జెండా ఆవిష్కరణ కార్యక్రమం గావించి మరి ఒక గౌరవప్రదంగా వారిని స్వాగతం పలికేటువంటి పరిస్థితి లోపల మరి ఇక్కడ మన జిల్లాలో అది కరువు అయిందనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇంత నిర్లక్ష్యానికి కారణం ఒక బీసీ బిడ్డ కావడం వల్లనే జరిగిందని చెప్పి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలన్నీ కూడా ముక్తకంఠంతో దీన్ని ఖండిస్తూ ఉన్నాయి. ఖండించి గౌరవ మన జిల్లా ఎస్పీ గారికి అన్ని సంఘాల పక్షాన, బీసీ సంఘాలు, మన రాష్ట్ర అధికార ప్రతినిధి పరశాన్ గారి ఆధ్వర్యంలో అన్ని బీసీ కుల సంఘాలు, మా అంబేద్కర్ సంఘాల, తర్వాత మాల మహానాడు, తర్వాత పద్మశాలి సంఘం, ఇతర కార్యవర్గం, బీసీ సంఘ కార్యవర్గం అందరు కలిసి, మున్నూరు కాపు సంఘం అందరు కలిసి మరి నిన్న జరిగినటువంటి దాంట్లో ఇది సరైనది కాదు, దీని మీద చర్యలు తీసుకొని ఈ యొక్క గాడిలో క్రమశిక్షణ పద్ధతి, సమయపాలన గాడిలో పడగొట్టాలి, ప్రభుత్వం కనువిప్పు కలిగి ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి పరిస్థితి, నిన్న ఏ జిల్లాలో చూసినప్పటికీ కూడా జనాలు ఉన్నారు ఈ కార్యక్రమాన్ని చూస్తానికి వచ్చి. ఒక రాజన్న సిరిసిల్ల జిల్లాలో మాత్రం ప్రజలను సమీకరించలేదు. కేవలం గ్యాలరీలు అన్నీ కూడా ఖాళీగానే ఉన్న సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మన అధికారుల, పై అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎస్పీ గారికి కలిసినటువంటి ఏదైతే విజ్ఞప్తి చేయడం జరిగిందో దీని మీద పై అధికారులతో విచారం చేసి తగిన చర్యలు అనేటువంటి గైకొనడం జరుగుతుందని ఎస్పీ గారు హామీ ఇచ్చిండ్రు. ఈ క్రమంలో కూడా ఇప్పుడు ప్రశాంత్ మాన్లు గారు చెప్పినట్టుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలన్నీ కూడా సంఘటితమై ఇది జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసేటువంటి పరిస్థితికి వస్తుంది. ఆ రకమైనటువంటి పరిస్థితులు రాకముందే తగిన చర్యలు గైకొనాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన ఎస్పీ గారికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.